ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో జీవిత పాఠశాల అనే అంశంలో యోసేపు గారి జీవితాన్ని మనం అధ్యయనం చేస్తున్నాం. మనం ఒక క్రమంలో అధ్యయనం చేస్తున్న ఈ సందర్భంలో ఒకసారి క్రమాన్ని ఆపి మధ్యలో ఓ ప్రత్యేకమైన విషయం చెప్పాలనే ఆశ నా మనసుకు కలిగింది. అదేమిటంటే, ఏ వ్యక్తి అయినా తన జీవితంలో దేవుని యొక్క సంపూర్ణ ప్రణాళికకు అప్పగించుకున్నవాడైతే అతడు దేవుని కొరకు ఆశగొని ఒక ఉన్నతమైన పరిస్థితుల్లో ఉండాలని, దానికి తగిన జీవితం తనకుండాలనే స్పృహ కలిగిన వాడుగా ఉన్నప్పుడు అతడు ఏ గోల్ రీచ్ అవ్వాలనుకుంటాడో ఆ గురి చేరేటంత వరకు దేవుడు ఊరికనే చేపట్టుకుని నడిపించుకుంటూ వెళ్ళిపోతాడు, ఏ కష్టాలు లేకుండా అని అనుకోకూడదు. ఖచ్చితంగా నీ ఎడల దేవునికి ఒక సంకల్పం ఉన్నప్పుడు ఆ సంకల్పం నెరవేర్చబడ్డానికి ఆయన నిన్ను ఏ ఏ పరిస్థితులు గుండా తీసుకుని పెడతాడో అవన్నీ భవిష్యత్తు కోసం నీ మేలే, ఇతరుల మేలు కోసం ఆయన చేస్తున్న తర్ఫీదుగానే భావించాలి. 105వ కీర్తనలో యోసేపు గారి గురించి ఒక మాట రాసింది. అదేమిటంటే 19వ వచనంలో, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతను పరిశోధించుచూ ఉండెను. అతను చెప్పిన సంగతి నెరవేరు వరకు. ఎప్పుడు చెప్పాడు?
37వ అధ్యాయంలో చెప్పాడు. నెరవేర్చబడింది ఎప్పుడు? ఏ అధ్యాయంలో? మీరే ఆలోచించండి. అది మనకు 39వ అధ్యాయంలో దేవుడు అతనికి తోడై ఉన్నాడని చెరసాల అధిపతి దగ్గర నుంచి 40వ అధ్యాయం కూడా గడిచాక 40వ అధ్యాయం చివరి భాగంలో 2 ఏళ్ళు చెరసాల తరువాత, మొదట 41 మొదట్లో 2 ఏళ్ళ తరువాత 41వ అధ్యాయం వచ్చిన తరువాత అందున 40వ వచనం దగ్గరికి వచ్చాక అతడు ఆ గురి చేరుకున్నట్టు కనిపిస్తుంటుంది. 37వ అధ్యాయం నుంచి 41వ అధ్యాయం వరకు ఉన్న ఈ అద్భుతమైన, ఈ అనేక మలుపులు కలిగిన ఈ కావ్యం మనకు ఇప్పుడు సంతోషకారణంగాను, ఓ అద్భుతంగాను, ఆశ్చర్యంగాను కనిపించవచ్చు. కానీ ఆనాడు ప్రయాణించిన ఒక వ్యక్తి ఏ అనుభవాల గుండా ప్రయాణించాడు అని ఆలోచించినప్పుడు మనం కూడా అదే అనుభవాల గుండా ప్రయాణించవలసి రావచ్చునేమో, ఖచ్చితంగా అలాంటి పరిస్థితి ఉందేమో. నీవు దేవుని సంకల్పంలో ఉండి దేవుని నుండి వచ్చినటువంటి స్ఫూర్తిని స్వీకరించి ఉన్నతమైన స్థాయిలోనికి దేవుని నామ మహిమ కొరకు వెళ్ళాలి అనే తపన నీకుంటే తప్పనిసరిగా నీ స్ఫూర్తిని ఆయన ఖచ్చితంగా పరిశోధిస్తాడు అనే సత్యాన్ని మర్చిపోవద్దు. అతడు రెండు విషయాలు సహోదరులతో చెప్పాడు కదూ, మీకు గుర్తునుండాలి. మన ఇంటి అంతటిలో మొదటి కల, రెండవది ప్రపంచం అంతటిలో రెండవ కల. అంటే ఇంటికి నేను ఉపయోగపడేవాడిగా తలమానికంగా ఉంటాను, ప్రపంచానికి కూడా తలమానికంగా ఉంటాను. అది అంటే యోసేపు యొక్క ఆ భవిష్యత్ దర్శనం చిన్నది కాదు, చాలా పెద్దది. కొద్దిమంది జీవితాలలో ఈ విషయాలు ఉంటాయి. ఒక చిన్న గోలుకు వెళ్ళాలన్నా సరే ఈ విషయాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో నేను సిరీస్ని ఆపి ఈ విషయాలు చెప్తున్నాను అన్నాను కదూ, ఎందుకన్నానో చెప్తాను. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్పదేవ, యోసేపును పరిశోధించిన దేవుడు, నీ భక్తులు అనేకులు ఈ పరిశోధనల గుండానే ప్రయాణం చేశారు.
మీరు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నారు, మార్పేం లేదు. మీరు మా ఎడల ప్రత్యేకమైన కృప కలిగి ఉన్నారు. మా మీద జాలిపడి మా విషయంలో పూచి వహించి మమ్మల్ని ఆదరిస్తున్న దేవుడు అయినా మీలో సత్యాన్ని, న్యాయాన్ని, యథార్థతను అంతరంగంలో కోరే లక్షణం ఉంది కనుక మమ్మల్ని ఆయా పరిస్థితులు గుండా నడిపించుకుంటూ తీసుకుని పెడతారని, అక్కడ కూడా మీరు అన్యాయస్తులు కాదని సంపూర్ణంగా మీ మీద ఆధారపడే కృప మాకిమ్మని మీ చేతులకే మా సమస్యల పరిష్కారం కోసం అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చెప్పినది అంటే నా మనసులోకి వచ్చిన మాట ఏమిటంటే, ఒక వ్యక్తి జీవితంలోనికి ఎలాంటి మనుషులు వస్తుంటారు, ఎలాంటి మనుషులు తారసపడతారు, ఏ ఏ ప్రదేశాల్లో తారసపడతారు. సహజంగా మనం అనుకుంటాం మన ఇంటిలో మనకు ఏ పరిశోధన రాకూడదని, మన ఇంటి లోపల మనకు ఏ పరీక్ష రాకూడదని, ఇంటిలో మనలందరినీ అర్థం చేసుకోవాలని, మనం చెప్పిన దానికి అందరూ తలవంచాలని ఆశిస్తాం. జరగదనమాట. అది కూడదు కూడాను. పరిశోధన ఎక్కడ ఆరంభమైంది? యోసేపునకు స్వంత ఇంటిలోనే. స్వంత ఇంటిలోనే పరిశోధన ఆరంభం. ఆలోచించండి. ఇవాళ అనేక మంది నిరాశలోనికి వెళ్ళడానికి కానీ, నిస్పృహలోనికి వెళ్ళిపోవడానికి కానీ, దుఃఖంలో కృంగిపోవడానికి కానీ కారణాలు ఏమిటి? ఎవరో అంటే నేను బాధపడేవాడిని కాదండి, ఎవరో చేస్తే నేను దుఃఖపడేవాడిని కాదు అంటారు. అవును, మరి యోసేపు విషయంలో ఇల్లే మొదటి పరిశోధన స్థలం కదా. తనకున్నటువంటి సహోదరులే కదా పరిశోధించడానికి సాధనాలైంది. కాబట్టి దేవుడు ఆయా అనుభవాల గుండా నిన్ను నడిపిస్తున్నాడు అనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. మనుషుల మీద కోపం పెట్టుకుంటే ఏం ప్రయోజనం?
మనుషుల మీద కష్టం పెట్టుకుంటే వచ్చే ప్రయోజనం ఏమిటి? కష్టం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, శరీరంలో ఉన్నాం కాబట్టి. కానీ ఒకటి ఆలోచించండి, ఇది దేనికోసం, ఏ ప్రత్యేకమైన ఉద్దేశం కోసం దేవుడు సంకల్పించాడు? ఎందుకు ఈ పరిస్థితులు నీ వ్యక్తిగత జీవితంలోనికి, నీ జీవితంలోనికి ఎందుకు వచ్చినాయి అనంటే, దేవునికి ఒక భవిష్యత్ ప్రణాళిక ఉంది. ఆ భవిష్యత్తు ప్రణాళిక నెరవేర్చడం కోసమే నిన్ను ఈ క్లిష్టమైన పరిస్థితులు కూడా నడిపిస్తున్నాడు అని గ్రహించాలి. అలా గ్రహించినప్పుడు అంతరంగానికి ఎంత ధైర్యం వస్తుందో. వాస్తవానికి 17 సంవత్సరాల వరకు ఇంటనే ఈ పరిశోధనను భరించాడు కదా. అన్నదమ్ముల్లో పగబట్టడం, ఇవన్నీ మనం చెప్పుకున్నాం. మరి పగబట్టడం, మరింత పగబట్టడం అని. వారు పలకరింపు కూడా ఇంట్లో నోచుకోలే. క్షేమంగా ఉన్నావా అని అడగను కూడా అడగల. ఇదంతా ఏమిటంటారు? యెహోవా అతన్ని పరిశోధించుచూ ఉండెను. రెబెలవుతాడా? రేపొద్దున వీళ్ళకే కదా ఇతను భోజనం పెట్టాలి, కరువులో వీళ్ళనే కదా 7 సంవత్సరాలు కాపాడాలి కదా. ఎలాంటి వాడై ఉండాలి? బాధ పెట్టిన వారికి అన్నం పెట్టేవాడుగా ఉండడం అనేది చిన్న సంగత. గాయపరిచిన వారిని కూర్చోబెట్టి వారికి సమస్తము సమకూర్చడం అనేది చిన్న విషయం అనుకుంటున్నారు. ప్రపంచమంతా కరువులో ఉంటే, సమృద్ధికి తాను అధిపతిగా ఉంటే, ప్రపంచం అంతా తన వైపు చూస్తున్నప్పుడు తనను బాధపెట్టిన అన్నదమ్ములకు, తనను బాధపెట్టిన సహోదరులకు తాను పట్టెడన్నం పెట్టడమే కాదు సుమా, వారికి అవసరమైన ఇవ్వడం, వారిని తన వద్దకు రమ్మనడం, ఇదంతా ఏమిటంటారు? ఈ పరిస్థితులు పరిశోధనగా కనిపిస్తాయి కానీ ఆ పరిశోధనలో దేవుని యొక్క తర్ఫీదు దాగి ఉంది. మర్చిపోవద్దు, దేవుని తర్ఫీదు దాగి ఉంది. తారసపడిన వ్యక్తులు, అవును, నాన్న మాత్రం గాయపరచలేదా? తండ్రి కూడా గాయపరిచాడుగా, యాకోబు కూడా గాయపరిచాడు కదా యోసేపుని. చూడండి దయచేసి 37వ అధ్యాయం 10వ వచనంలో అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ చెప్పినప్పుడు ఏమైంది? అతని తండ్రి, నీవు కని నీ కల ఏమిటి? నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగపడుదుమా అని గద్దించెను అని ఉంది. అంటే అర్థం ఏంటి చెప్పండి? నాన్నకు కూడా కోపం వచ్చింది. ఎంత ప్రేమించిన వాడైనా కోపడ్డాడు. ఇందులో కూడా ఏముందో చెప్పండి?
ఏ ప్రేమ శాశ్వతమైందో, ఏ ప్రేమ నిత్యమైందో, ఎవరు భూమి మీదకి నిన్ను పంపారో, ఎవరు ప్రత్యేకమైన సంకల్పాన్ని నీ ఎడల కలిగి ఉన్నారో ఆయన మాత్రమే నీతో ఎల్లప్పుడూ ఉండేవాడు. నాన్నుండడు, అన్నదమ్ములు ఉండరు, అక్క చెల్లెండ్రు ఉండరు, నువ్వే. ఇక్కడ ఇంట తారసపడిన వారు వేరు. ఆ తరువాత నాన్న మాట మేరకు బయలుదేరి వెళ్ళాడుగా, వెళ్ళనల్లా. వెళ్ళిన తర్వాత తారసపడింది ఎవరు? దారి చూపిన వ్యక్తి. ఆ దారి చూపిన వ్యక్తి ఎవరో తెలీదు, ఖచ్చితంగా దారి చూపించాడు. అక్కడికి వెళ్ళాక అన్నలు చేసిన పని ఏమిటి? అమ్మేయటం కదా. అమ్మేయడానికి ముందు అవమానపరచటం కదా. ఇదంతా పరిశోధనలో భాగమేనా? అవును, పరిశోధనలో భాగమే. ఎందుకని? నిన్ను వాళ్ళు అమ్మారు, రేపు వాళ్ళకి నువ్వు అమ్మాలి ధాన్యాన్ని. వాళ్ళు నిన్ను డబ్బులు కమ్మేశారు, కానీ నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఆ డబ్బులు కూడా తిరిగిచ్చేయాలి. అబ్బా, ఏమి నేర్పించాడు? ఎలాంటి తర్ఫీదు నేర్పించాడు? ఊహకందుతుందా? ఎలాంటి వ్యక్తులు వాళ్ళు, ఎలాంటి వ్యక్తులైనా ఆయా పరిస్థితుల నడుమ వారు ప్రవర్తించిన తీరు హృదయానికి తీవ్రమైన గాయం ఏర్పడుతుంది. అలా ఏర్పడిన గాయం దగ్గర కూడా మన వంతు మనం సహాయం చేయడం అనేది కాదు. ఇలా అంటాను, అంటే ఇవాళ నువ్వు ఎవరినైతే తిడుతున్నావో నువ్వు చదువుతున్న పుస్తకాలు కొనడానికి ఆయనేరా డబ్బులు ఇచ్చింది అన్నాడు అనుకోండి, ఏమైపోతాడు ఆ వ్యక్తి? అరే, నువ్వు ఎవరి మీద కష్టం పెట్టుకున్నావో ఆయన వల్లేరా ఇవాళ నువ్వు బ్రతికున్నావు అని అంటే కదా. మనల్ని మేలు చేసేటందుకు ఆయన తర్ఫీదునిస్తూ చెప్పింది నెరవేర్చబడేటంత వరకు ఆయన పరిశోధిస్తూ ఉండేటువంటి దేవుడుగా కనపడ్డాడు. ఇప్పుడు మూడు రకాల వ్యక్తులు కనిపించారు. ఒకటి సహోదరులు, రెండు తండ్రి, మూడు దారి చూపించిన వ్యక్తి, నాలుగవదిగా కొని బానిసగా ఐగుప్తుకు తీసుకుని వెళ్ళిపోయిన వారు. వాళ్ళు అతను ఎలా చూసుంటారు?
అతనికి ఏపాటి మర్యాద ఇచ్చుంటారు? అందున వాళ్ళు ఇష్మాయేలీయులని రాసింది. దాయాదుల ఎడల మరో దాయాది ఎలా ప్రవర్తిస్తాడు? మీరే ఆలోచించండి. మా అమ్మని మా నాన్నను, మా నానమ్మని మా నాన్నని ఇంటి నుంచి వెళ్ళగొట్టేసింది మీరే కదరా, అవునా? ఆమె పిల్లలేగా మీరు, శారమ్మ సంతానమే కదా మీరు. ఎలా చూస్తారు? ఆగరు సంతానం శారా సంతానాన్ని చూసే విధానం ఎలా ఉంటుంది? ఖచ్చితంగా దాయాదుల నడుమ సఖ్యత సద్భావం కంటే ఖచ్చితంగా ఓరవలేనితనం, బాధ పెట్టే తత్వం ఉంటాయి, బాధ పెట్టే తత్వం ఉంటాయి. ఆలోచించండి. ఇప్పుడు వాళ్ళు తీసుకుని పోయి తక్కువకి అమ్మి ఉంటారా? ఎంత కొన్నారో అంతకే అమ్మి ఉంటారా? లేదుగా. మరి లాభానికి అమ్ముతారు కదా, అమ్మేశారు, అవునా? నలుగురు వ్యక్తుల్ని కలుసుకున్నారు ఇప్పుడు, నాలుగు తరగతుల్ని. ఈ నాలుగు తరగతుల్లో ఏమి నేర్చుకుని ఉంటాడు యోసేపు? దేవుడు పరిశోధిస్తున్నాడు. ఎందుకు పరిశోధిస్తున్నాడు? అతని ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, అతడు ఎలా తిరగబడ్డాడా, పారిపోవడానికి ప్రయత్నం చేశాడా, వారు బాధ పెడితే ప్రతిగా వారిని బాధ పెట్టాడా? అలాంటిది ఏం లేదుగా. అన్నదమ్ములు అతన్ని జ్ఞాపకం చేసుకుని ఆ రోజున అతడు మనల్ని బ్రతిమాలుతున్నప్పుడు అన్నప్పుడు పరిశోధించిన సమయాన్న యోసేపు యొక్క ప్రవర్తన ఎంత న్యాయబద్ధంగా, ఎంత సానుకూలంగా, పరలోకానికి ముద్దొచ్చేటట్టుగా ఉందో. ఇది నాలుగవ వర్గం. ఇంకా ఐదో వర్గం పోతీఫర్ ఇల్లు. పోతీఫర్ నిజానికి యోసేపునకు స్వాంతన కలుగు చేసినవాడు. యోసేపునకు కొంత సమయం, కొన్ని సంవత్సరాల కాలం అందరినీ మర్చిపోయేటట్టు కాకపోయినా ఓదార్పుని, ఆదరణని, ఆప్యాయతని, హెచ్చింపును కలుగు చేయడం. అంటే పరిశోధనలో నీ స్థానం పెరిగే అవకాశం ఉంది, నువ్వు హెచ్చించబడే అవకాశం ఉంది. అవమానించబడడం, అమ్మివేయబడడం ఇవి మాత్రమే కాదు, ఘనపరచబడ్డానికి కూడా ఉంటాయి. ఘనత కూడా పరిశోధనకే. ఇది కూడా మర్చిపోవద్దు. మనుషులు నిన్ను ఘనపరిచినా, మనుషులు నిన్ను హెచ్చించినా, నీ స్థితిని కొంచెం పైకి పెంచినా అవన్నీ కూడా పరిశోధనలా భాగాలే. యోసేపు గర్విష్టి కాల, యోసేపు దీనుడుగానే ఉన్నాడు. యోసేపులో తనెవరో మర్చిపోలా, తను దేవునికి చెందినవాణ్ణి అనే సత్యాన్ని అతడు మరోనే మరోలా కదా. ఇప్పుడు నాలుగో వర్గం. ఇక ఐదో వర్గం యోసేపు ఏ ఇంటిలో ఉన్నాడో ఆ ఇంటి యజమాని భార్య, ఆమె నయవంచన. ఆ నయవంచన గుండా కూడా పరిశోధనలో కొనసాగాలి. తప్పు చేయకుండా ఎవరో చెప్పిన మాటలు విని ఇప్పటి వరకు ఆదరించిన వ్యక్తి అపార్థం చేసుకున్నప్పుడు అబ్బా ఎంత బాధ అవుతుందో. ఇంకా మనం చెప్పేది వినరు. చెప్పింది ఎవరు? తనకు సంబంధించిన వాళ్ళు, తాను నమ్మిన వాళ్ళు కదా, కాదనలేరు. ఈ కారణం చేత ఎంత దుఃఖాన్ని అనుభవించి ఉంటాడో, ఎంత బాధను అనుభవించి ఉంటాడో, ఎంత అవమానాన్ని అనుభవించి ఉంటాడో. ఇది ఐదవ వర్గం. ఇక ఆరో వర్గం దగ్గరికి వచ్చేటప్పటికి చెరసాల అధిపతి. చెరసాల అధిపతి పోతీఫర్కు ఎలాంటి కటాక్షం కలిగిందో చెరసాల అధిపతికి కూడా అదే కటాక్షం కలిగింది. కానీ అతని కటాక్షంలో మార్పు రాలా, పోతీఫర్ కటాక్షంలో మార్పు వచ్చింది కదూ. అంటే కటాక్షం చూపించి కటాక్షాన్ని కఠినంగా మార్చుకునే వ్యక్తులు తారసపడతారు, కటాక్షం కొనసాగే వ్యక్తులు తారసపడతారు జీవితంలో. అలా తారసపడుతున్న పరిస్థితులన్నీ కూడా దేవుడు పరిశోధిస్తున్నాడు అని, దేవుని పరిశోధనలో మనం ఉన్నాము అని, దేవుని ఏర్పాటులో మనం కొనసాగుతున్నామని ఇవన్నీ. అంతేగాని కురింగిపోమని, విడిచిపెట్టేయమని, నా వల్ల కాదు పో అని అనడం కోసం కాదు, కాదు కాదు.
నాకు ఒక్కోసారి ఒక్కొక్కరి జీవితం రాస్తున్నప్పుడు కొన్ని ఫోన్స్ వస్తుంటాయి. వచ్చి వాళ్ళని గురించి చాలా చెడుగా మాట్లాడతారు, చాలా చెడ్డ విషయాలు మాట్లాడతారు. నేను నిర్ఘాంతపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మానేద్దాం అనిపిస్తుంది, అనవసరం అనిపిస్తుంది. కానీ శ్రేష్టమైన అనేక సంగతులు ఉన్నాయి ఆయన జీవితంలో రాసినంత వరకు. రాసిన వారి గురించి, రాయబోయే వారి గురించి మాట్లాడటం లేదు నేను. కానీ నేను ఇలా అనుకుంటాను, దేవుడే రాస్తానో మానేస్తానో అని నన్ను పరీక్షిస్తున్నాడేమో అనిపిస్తుంది. ఏ మేర రాయాలి, ఏది రాయకూడదు, ఎలా రాయాలి అనే దగ్గర ఎంత భయమో. రేపు ఆయన సింహాసనం దగ్గరికి నిలబడిన తరువాత ఏం రాసావు నువ్వు అని అడిగితే ఏం జవాబు చెప్పాలో అర్థం కాదు, ఎంత భయం వేస్తుందో కదూ. నేను కూడా వ్రాసేటప్పుడు పరిశోధనలోనే ఉన్నా, వెళ్ళి సమాచారం సేకరించే దగ్గర పరిశోధనలోనే ఉన్నా. ఇవన్నీ దేవుడు నన్ను పరిశీలిస్తున్నాడు, నాతోనే ఉన్నాడు. నాతో ఉండడం కోసమే ఆయన కలువరిలో తన ప్రాణం పెట్టాడు. నాతో ఉండడం కోసమే అవమానాన్ని సహించాడు. నాతో ఉండడం కోసమే మరణాన్ని సహించాడు. నాతో ఉండడం కోసమే సమాధిలో పెట్టబడ్డాడు. నాతో సదాకాలం ఉండడం కోసమే మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఆలోచించు, నీ వ్యక్తిగత జీవితంలో ఆయన తోడు కంటే కావలసింది ఇంకేమైనా ఉందా? ఎన్ని తరగతుల వ్యక్తులు తారసపడినా ఎల్లప్పుడూ మారని, మార్పు చెందనివాడు, పరిశోధిస్తున్నవాడు చివరికి నిన్ను పరిశోధించి పుటం వేసి మేలుమైన బంగారంగా నీ గురించి తానే సాక్ష్యం చెప్తూ నీ నిర్దోషత్వాన్ని నిరూపించేవాడిని నేనే అన్నట్టు యోసేపును సింహాసనమందు కూర్చుని పెట్టినట్టు నిన్ను నన్ను కూడా ఒకానొక దినాన్న ఆయన కూర్చున్న సింహాసనమందు కూర్చుని పెట్టడానికి తగినవాడైనా ఈరోజైనా ప్రభునందు విశ్వాసం ఉంచండి. విశ్వాసం ఉంచిన వారు నమ్మకంగా శ్రమలలో కొనసాగడానికి ఆయన పాదాలను ఆశ్రయించండి. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవ, ఎంతైనా నమ్మదగిన వారు మీరు. మీ చేతులకే, ప్రేమగల మీ హస్తాలకే విన్న మా ప్రియులను, వారి కుటుంబాలను అప్పగించుకుంటూ మేలు చేసి బలపరచుమని, వారి కన్నిటిని తొడుమని, మీరు వారికి తోడుగా ఉన్నారని, పరిశోధిస్తున్నారని, వారిని నిరూపించడానికి ఇష్టపడుతున్నారని కృతజ్ఞత చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే మరల తిరిగి వచ్చేవారం కలుసుకుందాం.